600 కోట్ల విలువైన ఆర్డర్లు ఇవ్వటం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెలకి 15,000 నుంచి 20,000 సంపాదించుకునేటువంటి అవకాశం పద్మశాలి అనండి నేత సామాజిక వర్గాన్ని వాళ్ళకి సంబంధించి అందుతుంది. ఈ బతుకమ్మ చీరలు కూడా అందులో భాగంగా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు కొత్త వృత్తులు ఏం చేయలేరు. సో స్కూల్ యూనిఫారాలకు సంబంధించి కానీ ఇంకా బతుకమ్మ చీరలన్నిటికి సంబంధించి కానీ ఇవి ఇవ్వాల్సిన అవసరం ఉంది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ప్రయత్నం చేసింది, ఆ విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయాలని తెలియజేస్తా ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇందులో నైపుణ్యం సాధించినటువంటి పోచంపల్లి వస్త్రాలు America, Switzerland, Singapore, London, Australia, Germany వంటి దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తాను. అంతేకాకుండా కాటన్ బెడ్షీట్స్, డ్రెస్ మెటీరియల్ అంతర్జాతీయ డిమాండ్ ఉన్నది. రాష్ట్రంలో యాన్సిలరీ వర్కర్లు సహా చేనేత కార్మికులు 40,533 మంది ఉన్నట్టుగా మనకి అర్థమవుతా ఉన్నది. సో ఇందులో పవర్లూమ్ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మికులు 40,533లో 35,762 మంది పవర్లూమ్ మీద ఆధారపడినటువంటి కార్మికులు ఉన్నారు. మొత్తం రాష్ట్రం ప్రస్తుతం ఉన్నటువంటి చేనేత సహకార సంఘాలు 336 ఉంటే రాష్ట్రంలో చేనేత సహకార సంఘాలు 615, ఇందులో పవర్లూమ్ సహకార సంఘాలు 157, గార్మెంట్ సొసైటీలు 122. ఇలా ఆధునీకరణ సాంప్రదాయ పద్ధతుల్లో వీళ్ళు కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా మగ్గం నేస్తేనే వాళ్ళ బతుకులు గడుస్తాయి. దోపిడీకి కూడా గురవుతున్నారు గిట్టుబాటు ధర లేక ఎంతో కొంత కమ్ముకొని. సో సంక్షేమ పథకాలకు సంబంధించి నేతన్నలకు పెన్షన్లు ఇవ్వాల్సిందే, వాళ్ళకి స్కిల్ వర్క్ నేర్పి ఆ విధంగా వాళ్ళని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఏ విధంగా చూసినా కూడా బట్టల తయారీకి సంబంధించి యార్ను, డైస్, కెమికల్స్ తదితర ముడి సరుకు మీద 40% సబ్సిడీ ఇస్తే ఇది కంటిన్యూగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా ఉండాలి. దాంతో పాటు చేనేత కుటుంబం నుంచి ఎవరైనా చనిపోతే 5 లక్షల ప్రమాద బీమా ఇవ్వాలి. పాల వడ్డీ రుణాలు, marketing support, cash credit support, ఈ స్కీమ్లన్నీ పెట్టి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత వృత్తిదారులకు సంబంధించి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో వీళ్ళు బీసీ సామాజిక వర్గంలో ఉన్నారు. అన్నిటితో పాటు రాజ్యాధికారంలో కూడా వాటా ఇవ్వాలి. ఆ విధంగా ముందుకు తీసుకోవాలి. సామాజిక వర్గం కూడా జనాభా కూడా ఎక్కువ ఉన్నది కాబట్టి జనాభా దామాషా ప్రకారం కేవలం వాళ్ళని చేనేత రంగానికే కాకుండా అన్ని రంగాలకు వచ్చేలాగా వాళ్ళకి విద్యా వస్తువులు పెంచే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవటం వల్ల చేనేత రంగం డెవలప్మెంట్ అవుతుందని తెలియజేస్తూ ఆ విధంగా ముందుకెళ్ళాలి. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, new Laqshya organisation.